రాచవీడు అయ్యప్ప స్వామి సేవా సమితి ఆధ్వర్యంలో నీ గానమే నా ప్రాణం భక్త భజన కార్యక్రమాన్ని నిర్వహించారు. రాచవీడు అయ్యప్ప స్వామి సేవా సమితి ఆధ్వర్యంలో నీ గానమే నా ప్రాణం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి జాతీయ అధ్యక్షులు దేశ్ పాండే విచ్చేశారు. వారికి ఘన స్వాగతం పలికిన ప్రతిభ జూనియర్ కళాశాల కరస్పాండెంట్ ఆరమాటి శివగంగిరెడ్డి, రాచవీడు అయ్యప్ప స్వామి సేవా సమితి సభ్యులు సుబ్బయ్య స్వామి తదితరులు. నీ గానమే నా ప్రాణం గత నాలుగు సంవత్సరాలుగా ఎంతో వైభవంగా అంకురార్పణ చేసి పన్నెండు గంటల పాటు అఖండమైన భజన పాటలతో భగవంతుని నామస్మరణంతో ఏకం చేసే ఏకైక సాధన ఉందంటే అది కీర్తనలతోనే సాధ్యపడుతుందన్నారు. అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి జాతీయ అధ్యక్షులు దేశ్ పాండే మాట్లాడుతూ అన్నమయ్య జిల్లా రాయచోటిలో రాచవీడు అయ్యప్ప సేవా సమితి ప్రతిభ జూనియర్ కళాశాల ఆధ్వర్యంలో అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి వారు నా గానమే నా ప్రాణం అనే ఆధ్యాత్మిక కార్యక్రమం నిర్వహించడం ఆనందదాయకమన్నారు. ఈ కార్యక్రమానికి రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, ఒరిస్సా రాష్ట్రాల నుండి ప్రముఖ గాన గాంధర్వులు ఇచ్చేసి పాల్గొన్నారు. అయ్యప్ప స్వామి భక్తి పాటల నామ స్మరణతో రాయచోటి పట్టణం పులకించిపోయింది.
శరణమయ్యప్ప. ఈరోజు అనగా పద్దెనిమిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున మన రాయచోటి పట్టణం నందు Ajay function hall, Madanapalle road, ఇక్కడ నీ గానమే నా ప్రాణం అను పన్నెండు గంటల పాటు నిర్విరామ భక్తి పాటలతో ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఈ రాయచోటి పట్టణం నందు జరుగుతున్న ఈ కార్యక్రమం ఇది ముప్పై ఐదవ వేదికగా దేశపాండే గారు అయ్యప్ప దీక్ష ప్రచార సమితి వారి అనుబంధతో రాచవీడు అయ్యప్ప సేవా సమితి అయ్యప్ప బృందాలు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక నుంచి గురుస్వాములు గానామృతము చేయటం అందరూ చేస్తున్నారు. ప్రస్తుతము అన్నమయ్య జిల్లాలోని అన్ని మండలాల వారు కూడా ఈ కార్యక్రమానికి ఈరోజు హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం జరుగుతుంది. అలాగే హిందూ ధర్మంలో గానామృతం అనేది కూడా ఒక భాగం. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాను. సుబ్బయ్య స్వామి, రాయచోటి. జై శ్రీరామ్. జై.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.